తెలుగు సీమ రైతులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం ఈ వీడియోలో చూస్తున్నటువంటి వాటర్ వచ్చేసి ముడుమలగుర్తి గ్రామం నుండి కోడుమూరుకు వెళ్ళే మార్గ మధ్యంలో ఒక వంక అనేది అయితే ఉంది. ఆ వంకకు మన సంజీవయ్య గారి సాగర్ గాజులు తిన్న డ్యామ్ ప్రాజెక్ట్ నీళ్లు వదలడం ద్వారా ఆ నీళ్లు రివర్స్ వచ్చేసి నీళ్ళు ఎక్కడా పోకుండా వంక అనేది నీళ్లు నిలబడి జామ్ అయిపోయినాయి. ఈ వంక ఇప్పుడే ఇప్పుడే కాదు, దాదాపుగా నేను చిన్నగున్నప్పటి నుండి చూస్తూనే ఉన్నా. ఈ వంకలో నీళ్ళు ఎప్పుడైతే గాజులు తిన్న ప్రాజెక్ట్ నీళ్ళు వదులుతారో అప్పుడు అంతా ఎదురు పొమ్మదని రాకపోకలు నిలిచిపోయే అవకాశం ఏర్పడుతూ ఉంది. కాబట్టి దీనిపై ప్రభుత్వం చర్యలు తీసుకొని ఈ వక్కెర వాగునైతే కాస్త ఎత్తుగా నిర్మించే అవకాశం చేయాలని కోరుకుంటున్నాము. కాబట్టి ఇలాంటి వక్కెర వాగులు మరి ఇంకా ఏమైనా పల్లెటూరులో ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటే వాళ్ళు కూడా మనకు లైక్ చేసి ఈ ప్రభుత్వానికి ఈ వీడియోని షేర్ చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇలా ప్రతిసారి అయితే చూసుకోలేము. ఎప్పుడైనా దాదాపుగా సమయం మించినప్పుడు వాటర్ వేగంగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్రభుత్వానికి చేరేలా ఈ వీడియోని షేర్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఈ వీడియోలో ఉన్నటువంటి వక్కెర వాగు ఏ విధంగా ఉంటుందో నీళ్ళకి రాకముందు అది కూడా చూపిస్తాను చూడండి. ఎంత చిన్నగా ఉందో మీకు అర్థమవుతుంది, ఎంత ఫోర్స్గా వాటర్ వెళ్తుందో. ఇది పొమ్మదన్నందువల్ల నీళ్ళు మనకి ఇక్కడ నిలిచిపోయాయి కాబట్టి దాటి వస్తున్నారు. కానీ వేగంగా పారే వాగైతే దాటలేము. ఆ వేగం ఎంత ఉంటుందో కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. లైక్ చేయకపోయినా పర్లేదు, కానీ షేర్ మాత్రం కంపల్సరీగా చేయండి. ఎందుకంటే ఈ వీడియో ప్రభుత్వానికి చేరాలి.